నీ ఆశీర్వాదం వల్ల ఈరోజు నేను మరో పనిలోకి చేరుతున్నాను. ఎప్పట్లాగే నువ్వు తోడుగా ఉండి అన్నింటినీ సక్రమంగా జరిపించు, ఓకేనా? టెంకాయ. మరి నేను సెలవు తీసుకుంటాను. నమస్కారం అమ్మా. మాధవరావు గారు పంపించిన శేషాద్రి స్వామి గారి మనవణ్ణి, దక్షిణామూర్తి స్వామి గారి అబ్బాయిని. నన్ను సుబ్రహ్మణ్యం అంటారు.
ఓ, మీరేనా మడపల్లి సుబ్రహ్మణ్యం?
<laughs> ఒక చిన్న కాంప్లిమెంట్ తీసుకోండి. అమ్మాయిలకు మామూలుగా పువ్వులు ఇస్తారు, ఇతడేంటి పులిహోర ఇస్తున్నాడని చూస్తున్నారా? తిరుపతికి వెళ్ళొచ్చిన వాళ్ళు లడ్డూ ఇస్తారు, అన్నవరం వెళ్ళొచ్చిన వాళ్ళు బంగీ ప్రసాదం ఇస్తారు, శబరిమల వెళ్ళొచ్చిన వాళ్ళు పంచామృతం ఇస్తారు. నేను మడపల్లి నుంచి వస్తున్నా, అందుకే మీకు ఇష్టమైన పులిహోర. చూడ్డానికి మీరు చిన్నమ్మాయిలా ఉన్నారు, కానీ బయట అందరూ మిమ్మల్ని అనసూయమ్మ అనసూయమ్మ అంటున్నారు.
అయ్యయ్యో, నేను అనసూయమ్మ గారిని కాదు,
ఓ, అయితే నీ పేరు మహాలక్ష్మి, ఈ ఇంట్లో పనిచేస్తున్నావు.
మాధవరావు గారు చెప్పారా?
<laughs>
రండి.
నువ్వు నువ్వు పద.
ఆ మాధవరావే నీ గురించి అప్పుడప్పుడు చెప్తూ ఉండేవారు. బుద్ధిగా పనిచేస్తూ అతని పేరు కాపాడాలి.
తప్పకుండా మామ.
సరే బాబూ, జీతం ఎంత కావాలి?
జీతం ఏంటి మామ జీతం? నేను వండే వంటలు తిని మీ అందరి కడుపు మనసు నిండాలి, నాకు అది చాలు. భక్తుడికేమివ్వాలో భగవంతుడికి తెలీదా? ఆ విధంగా నాకేమివ్వాలో మీకు తెలీదా?
మడపల్లిలో వంట చేస్తారన్నావు కదా, అక్కడ పొంగలి పులిహోరగా వండేది.
అంతే కదా, మిగతా వంటలు రుచిగా ఉండడం తెలుసా?
ఏంటి బామ్మ ఇలా అడుగుతున్నారు? మీరు చెప్పేది చూస్తుంటే గుడికొచ్చి పూజించే వాళ్ళ కష్టాలే సుబ్రహ్మణ్యానికి తెలుస్తాయి, ఇతరుల కష్టాలు తెలియవన్నట్టుగా ఉంది. మీకు ఏం కావాలో చెప్పండి. రాయలసీమ రాగి సంకటి, కర్నూలు పుల్లారెడ్డి స్వీటు, బెజవాడ మిరియాల రసాన్ని అర్ర సెకండ్లో రెడీ చేస్తాను.
ఆ.
మనకు నోరు మాత్రమే మాట్లాడదు, చెయ్యి కూడా మాట్లాడుతుంది.
అదంతా సరే, భోజనంలో ఉప్పు, చింతపండు, కారం అన్నీ సరిగ్గా ఉండాలి.
అది సరే,
ఎందుకంటే మేమంతా ముస
మామ.
అయ్యో, నువ్వెందుకు బాబు ఇవన్నీ చేస్తున్నావు?
పర్వాలేదు మమ్మ, మీ మనవడైతే ఇవన్నీ చేయడా? ఏమీ దిగులు పడకండి. ఈ దగ్గంతా వేడి వల్ల కావచ్చు. వేడి వల్లంటే ఓ రకంగా దగ్గులాంటిది. సొంటి, మిరియాలు, ధనియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి గ్లాసు నీళ్లలో మరగబెడితే అర గ్లాసు నీళ్లొస్తాయి. అది తాగితే మాయమైపోతుంది.
నువ్వు వంటవాడివా వైద్యుడివా?
వంట చేసే దినుసుల్లో ఉన్న వైద్యగుణం తెలుసుకుంటే మనం తినే భోజనం కూడా మందే కదా మామ్మ.
ఆ
నువ్వేనా మడపల్లి సుబ్రహ్మణ్యం? నేను ఆ వెంకటాచలాన్ని చూడలా, చూడగానే నువ్వు ఇక్కడ పనిలో చేరావని చెప్తాను. ఆ తర్వాత ఓ ముఖ్యమైన విషయం, ఈ ఇంట్లో నాకు ఓ మంచి పేరుంది.
దాన్ని కాపాడే విధంగా నేను నడుచుకుంటాను. వస్తాను.
ఆ.
బెండకాయ వేపుడులో కొంచెం పెరుగు కలిపేసేవే అనుకో, కరకరలాడుతూ నోటికి రుచిగా ఉంటుంది.
ఆహా బాబు, నీ మాట పాటలాగే భోజనం కూడా చాలా రుచిగా ఉంది.
సంతోషం అమ్మా. ఏంటి,
ఆహా,
ఇక నుంచి నేను ఒంటరిగా ఉన్నప్పుడే నన్ను మెచ్చుకోండి. ఇన్ని రోజులు నేను వండింది తినేసి ఈ రోజేంటి కొత్తగా వచ్చిన వాడిని మెచ్చుకుంటున్నారు అని మహా ఫీల్ అవుతున్నట్టుంది.
అలా ఏం అనుకోదు బాబు.
అలాగా?
ఒంటరిగా ఉండి కష్టపడుతుండేది. నువ్విక్కడికి రావడం మహాలక్ష్మికి మంచిదే కదా. సరే సరే, ఇదిగో బాబు, కాస్త అన్నం వడ్డించు.
అన్నమా? అన్నం చాలు మమ్మా. ఏంటి మీరు, షుగర్ ఉంది, గోధుమ ఉప్మా తినండి.
అయ్యో,
ఇంతకు ముందు వంట చేసిన వాళ్ళు చెప్పలేదనుకుంటాను.
వెరీ గుడ్, ఇప్పుడే నువ్వు నాకు నిజంగా నచ్చావు.
మంచిదమ్మా.
ఇందులో ఏమిటమ్మా నీకెంత సంతోషం? సుబ్రహ్మణ్య, నువ్వే నన్ను కాపాడాలి స్వామి. సుబ్రహ్మణ్య.
విచారించకండి మమ్మ, నేను చూసుకుంటాగా. నేను సుమారుగా ఉండిందనే సూపర్ అన్నారు. ఒకవేళ నువ్వు బాగా రుచిగా ఉండేవా?
ఇలాగే ఓపిగ్గా నడుచుకునే చోట అప్పుడప్పుడు ఓవర్గా ప్రవర్తిస్తా, మహా తప్పుగా అనుకోకూడదు. అవును, ఈ టైంలో మనో సార్ ఎక్కడుంటారు?
మ్మ్.
మనో సార్ మనో సార్
నాకు తెలీదు.
తెలియదా? ఎందుకు అడుగుతున్నానంటే నీతో మొదలుకొని ఈ ఇంట్లో ఉన్న అందరి దగ్గర మూడొంతులు మంచివాడు అనిపించుకున్నాను. మనోసారికి కూడా భోజనం పెట్టి పూర్తి మంచివాడని పేరు తెచ్చుకుంటే ఈ ఇంట్లోనే పర్మనెంట్ కావచ్చు కదా. అందుకే తప్పుగా అనుకోవద్దని చెప్పాను కదా. పరమశివుని కంఠమందు పాము తొంగి చూసే. ఆహా, చంద్రుడు ఒక్క గరిట పిండితో ఊరంతటికీ దోశ. ఆ, సుబ్రహ్మణ్యం, ఏం కవితరా, నువ్వు తెలివైన వాడివిరా. నీకు తెలిసింది ఈ లోకానికి తెలియదే. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ, తన మతమేమో తనది, మన మతమసలే పడదోయ్. సూపర్ పాట కదా సార్. సార్, ఈ మేడ మీద ఆ నిండు చంద్రుడు, మీ పిల్లిగడ్డం, ఇవన్నీ చూస్తుంటే ఓ కవికైతే పాట రాయాలనిపిస్తుంది, ఒక చిత్రకారుడికైతే చిత్రం గీయాలనిపిస్తుంది, ఓ తాగుబోతుకైతే మందు కొట్టాలనిపిస్తుంది. నేను వంటవాణ్ణి కాబట్టి ఈ అందమైన పౌర్ణమి రోజున నేను వంట చేసి నా చేతులారా వడ్డిస్తుంటే అది మీరు ఆనందిస్తూ తినాలనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది సార్? ఎందుకంటే కోపంగా చూస్తున్నారు?
ఇప్పుడు నీకేం కావాలి?
కింద చాలాసేపటి నుంచి మీకోసం ఒకరు ఎదురు చూస్తున్నారు. నేను వండిన వంట గురించి చెప్పాను సార్. నిజం, మా అమ్మ అమ్మ భోంచేసి సూపర్గా ఉందని సర్టిఫికెట్ ఇచ్చారు. అదేవిధంగా మీరు కూడా భోంచేసి సూపర్గా ఉందని నేను అడగకుండానే మీరే చెప్పారంటే, కాదు, అది ఎలా ఉందో చెప్పారంటే తృప్తిగా మనశ్శాంతిగా ఉంటుంది.
అవన్నీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి నువ్వెళ్ళు.
ఓకే సార్, కింద మహాలక్ష్మి నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మేమిద్దరం భోంచేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెడతాం సార్. శుభరాత్రి సార్. గుడ్ నైట్ చెప్పాను సార్. తెలుగు వర్ధిల్లాలి తెలుగు వర్ధిల్లాలి అని చెప్తుంటారు. తెలుగులో గుడ్ నైట్ చెప్తే దొంగ చూపులు చూస్తుంటారు. సార్ మూడేదో బాలేనట్టుంది. ఇది కూడా కలిసిపోయింది. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. హోయ్, ఎవరు? మహా. ఏంటి మహా, ఇక్కడ నువ్వు మాత్రమే ఒంటరిగా కూర్చుని భోంచేస్తున్నావు? నీకోసం ఒకళ్ళు చాలాసేపటి నుంచి మేడ మీద ఎదురు చూస్తున్నారు.
నేను చంద్రుణ్ణి అంటున్నాను. అవును, నువ్వు వెన్నెల ముద్దలు తింటావంట కదా, నీ విన్నానులే. కాదు, మేడ మీద భోంచేస్తావని ఇరుగు పొరుగు అనుకుంటుంటే సరే అది వదిలే. నీకు విషయం తెలుసా? మేడ మీద మనోసారు ఒంటరిగా వెన్నెలను చూస్తూ ఫీల్ అవుతున్నారు. అది చూస్తుంటే ఆయనలో ఏదో ఒక లవ్ మ్యాటర్ జరుగుతోంది అనిపిస్తోంది. నువ్వు ఇంట్లో సీనియర్ కదా, నీకేమైనా తెలుసా దాని గురించి?
అలాంటివి నాకేం తెలియవు.
ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావు మహా. అది మన యజమానులు ఎప్పుడూ కుటుంబ విషయాలు పనోళ్ళకి తెలియకూడదు, కారులో డ్రైవర్ని పెట్టుకుని రహస్యాలు మాట్లాడకూడదని చాలా చాలా సీక్రెట్గా ఉంచుతారు. పని వాళ్ళు మనమే కదా పూనుకొని తెలుసుకోవాల్సింది. అలా చూడకు మహా, ఇందులో రెండు మంచి విషయాలు కూడా ఉన్నాయి.
అయ్యో,
ప్రాబ్లం ఏంటో తెలిస్తే వీలైతే మనమే దానిని సాల్వ్ చేసి మంచి పేరు తెచ్చుకోవచ్చు. అలా కాదంటే మనమే జాలిగా మాట్లాడామంటే అందులో ఒక కిక్ ఉంటుంది మహా.
నువ్వెందుకు పరాయి వాళ్ళ విషయంలో జోక్యం చేసుకుంటున్నావు?
అలా వేరు చేసి మాట్లాడుకు మహా. ఎక్కడో పుట్టి పెరుగుతుంది ఉల్లిపాయ, అదేమన్నా మనకు మావనా భావనా? దాన్ని తరిగేటప్పుడు మన కళ్ళలో నీళ్లు వస్తుంటాయి కదా. అర్థం చేసుకున్నావు చూసావా? అటువంటిదే ఇది కూడా. మన చుట్టూ ఉన్న వాళ్ళ మీద మనకు కొంచెం శ్రద్ధ ఉండాలి మహా.
ముత్తన్నా, ముందు ఇతన్ని గెస్ట్ హౌస్ తీసుకెళ్ళండి.
ఏందమ్మా?
నస తట్టుకోలేకపోతున్నాను. వెళ్ళేటప్పుడు లంబోదర స్వామికి భోజనం తీసుకెళ్ళండి.
అలాగే అమ్మా.
మంచి చెప్తే తప్పు అనుకుంటారు.